హలో అందరికీ, జస్ట్ వేడి నీళ్ళు ఉంటే చాలండి. ఇంకా మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా, టూర్లకు వెళ్ళినా ఉప్మాను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసేసి బొంబాయి రవ్వను వేసి వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత దాంట్లో పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర ఆవాలు, అలాగే మనకి జీడిపప్పు, స్పైసీ కోసం ఎండుమిరపకాయలు, ఉప్పు, అలాగే పసుపు వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసేసి ఇది బాగా కాగిన తర్వాత దీంట్లోనే బొంబాయి రవ్వను వేసేసి బాగా ఒకసారి కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక డబ్బాలకైతే వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్ళొచ్చు. అప్పటికప్పుడు మనం ఇలా ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసేసుకొని ఇంకా బాగా వేడిగా ఉండే వాటర్ వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయండి. ఇంకా అంతే, వేడివేడిగా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు బయట తినాల్సిన అవసరమే ఉండదు. చాలామందికి బయట ఫుడ్ పడదు కదా, ట్రై చేయండి.